డ్రగ్స్ రహిత సమాజమే ఎంతో ఆరోగ్యకరమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలో పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్ నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక బ్రిడ్జి సెంటర్ నుంచి పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆర్డీఓ వంశీకృష్ణ, డిఎస్పీ శ్రీధర్, సీఐ, ఎస్సై, police సిబ్బంది, విద్యార్థులతో కలిసి చైతన్య ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డ్రగ్స్ రహిత దేశంగా తీర్చిదిద్దేందుకు కూటమి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. C M Chandrababu Naidu eagle club ఏర్పాటు చేసి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. యువతను కొందరు లక్ష్యంగా చేసుకుని డ్రగ్స్ అలవాటు చేస్తున్నట్లు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా కావలి వంటి పట్టణంలోనూ డ్రగ్స్ దిగుమతి అయినట్లు చెప్పారు. గత ఏడాదిగా పోలీసులు ఉక్కుపాదం మోపి నివారణకు చర్యలు చేపట్టారన్నారు. అందరి సహకారంతో డ్రగ్స్ రహిత కావలిగా చేసుకుందామని పిలుపునిచ్చారు. కావలిలో గంజాయి అమ్మకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులకు మరోమారు ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో సీఐలు ఫిరోజ్, రాజేశ్వరరావు, పాపారావు, మున్సిపల్ మాజీ చైర్మన్ అలేఖ్య, టీడీపీ నేతలు టీడీపీ నేతలు గుత్తికొండ కిషోర్, జ్యోతిబాబురావు, పొట్లూరి శ్రీనివాసులు, అమర వేదగిరి గుప్తా, బలస ప్రసాద్ పాల్గొన్నారు.
ప్రియమైన మిత్రులారా, ఏ దేశానికైనా యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్, నషాముక్త్ భారత్ అభియాన్.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా అన్ని రంగాల సంస్థలతో కలిపి ప్రజలను చైతన్యపరిచేందుకు భాగంగా మారక ద్రవ్య రహిత రాష్ట్రంగా, మారక ద్రవ్య రహిత దేశంగా అభివృద్ధి చెందాలి. యువత నిర్వీర్యమైపోతుంది. నిర్వీర్యమవుతున్నటువంటి యువతని ఒడిసి పట్టుకోవాలి. మారక ద్రవ్యాలకి బానిసలు కాకుండా కాపాడుకోవాలి. దేశంలో లేదా రాష్ట్రాల్లో మారక ద్రవ్యాలు లేకుండా చూడాలని ఈరోజు అకుంఠ దీక్షతో ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున ఈగల క్లబ్స్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గంజాయి కానీ ఇతర మారక ద్రవ్యాలు కానీ యువతని బానిసతలు చేసేటువంటి విధి విధానాల్ని స్వస్తి పలకాలి అని ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కొరకు ఈ రోజున కావలిలో కలికి యానాదిరెడ్డి విగ్రహం దగ్గర నుంచి బంగారు కొట్టుల సెంటర్ వరకు కూడా ఈ రోజున గ్రంథి యానాదిశెట్టి విగ్రహం వరకు కూడా ఈ రోజున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన కావలి ద్ర మారక ద్రవ్య రహిత కావలిగా మన అందరం కూడా నడుం బిగించి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత పాలకుల నిర్లక్ష్యం, గత పాలకుల యొక్క ధనదాహం, గతంలో గంజాయి వనంలాగా పెరిగినటువంటి కావలిని పోలీస్ అధికారులు ఈ సంవత్సర కాలంలో వాళ్ళ నిఘాలో ఎన్నో కేసులు పెట్టి ప్రజలను రక్షించుకుంటూ ఎక్కడ కూడా గంజాయి, డ్రగ్స్ అనేది మారక ద్రవ్యాలు లేకుండా చేస్తూ కావలిని ప్రశాంతంగా గంజాయి లేని కావలిగా ఈరోజు తీర్చిదిద్దినందుకు పోలీసు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మనందరం కూడా కావలి ప్రజలు అందరూ కూడా మన బిడ్డలు ఏమి చేస్తున్నారో మనం ఆలోచించాలి. గంజాయికి బానిస చేసేదానికి కొంతమంది ముఠాలు ఈరోజు విక్రయదారులు వాళ్ళకి లేనిపోని అలవాట్లు తయారు చేసి వాళ్ళకి బానిసలు చేస్తున్నారు. మన బిడ్డల మీద మనం నమ్మకం ఎంత ఉందో అంతే విధంగా వాళ్ళ వయసు మీద మనం అనుమానాన్ని పెంచుకొని ఎప్పుడు కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి సందర్భంగా కావలి ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ, ఇది ఏ ఒక్కరితో సాధ్యమయ్యే పని కాదు. అందరు ప్రజలు ఒకరికొకరు తెలుసుకొని ఎక్కడ సమస్య ఉన్నా ప్రభుత్వ అధికారుల దృష్టికి, ముఖ్యంగా పోలీసు వారికి ఎక్కడ గంజాయి అమ్మినా, గంజాయి కొన్నా, గంజాయి తాగుతున్నా, లేదా ఇతర మారక ద్రవ్యాలు మార్పిడి జరుగుతున్నా పోలీసు అధికారులకు తెలియజేయండి అని, మీ సమాచారాన్ని సీక్రెట్గా ఉంచుతారని, లేని పక్షంలో ఎమ్మెల్యేగా నాకైనా కూడా మెసేజ్ రూపంలో తెలియజేయండి అని, మేము కానీ పోలీసు వారు కానీ నిరంతరం కావలిని కాపు కాయటానికే ఉన్నామని, ఈ కావలిలో ప్రశాంతమైన జీవితం ప్రజల అంతా ముందుకు పోవాలని, ఇక్కడ ఎటువంటి గంజాయికి కానీ, ఎటువంటి మారక ద్రవ్యాలకు కానీ, లేదా క్రికెట్ బుకీలకు కానీ, సింగిల్ నెంబర్ లాటరీలకు కానీ, ప్యాకాటలకు కానీ ఎటువంటి వాటికి తావు లేకుండా ప్రజలు సుఖశాంతులతో తలెత్తుకొని ఆనందంగా జీవించే విధంగా ఉండాలని కావలి మేము అందరం కోరుకుంటున్నాం. మీకు వాళ్ళకు కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం, కావలిలో ఎటువంటి మారక ద్రవ్యాలు అమ్మినా వాళ్ళు ఎంతటి వారైనా తప్పకుండా మీరు శిక్షించాలని, కఠినమైన శిక్షలు వేసి కావలి ప్రజల యువత నిర్వీర్యం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత పోలీసు వారి మీద కూడా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ నవ సమాజాన్ని నిర్మించడంలో మన అందరం కలిసి కావాలని ప్రశాంతంగా ఉంచేదానికి ప్రజలందరూ తరలి రండి అని చెప్పి సందర్భంగా కోరుకుంటూ.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.